మన్ కీ బాత్ మనసులోని మాట 114వ సంచికపై ప్రత్యేక కార్యక్రమాన్ని ఇప్పుడు వింటారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 114వ సంచిక నిన్న ప్రసారమైంది. దేశవ్యాప్తంగా ప్రజలు తమ సందేశాలను ప్రధానమంత్రికి చేరవేశారు. జల సంరక్షణ నుండి మేక్ ఇన్ ఇండియా వరకు, యానిమేషన్ రంగాలలో సృజనాత్మక అవకాశాల నుండి స్వచ్ఛ భారత్ కార్యక్రమం వరకు దేశంలో జరుగుతున్న అనేక కార్యక్రమాల గురించి, ఆ కార్యక్రమాలలో ప్రజల భాగస్వామ్యం గురించి ప్రధానమంత్రి పేర్కొన్నారు. అంతేకాకుండా అనేక విజయగాథలు, స్ఫూర్తి ప్రదాతల గురించి విశేషంగా ప్రస్తావించారు. ఈ మన్ కీ బాత్లో చర్చించిన విషయాల గురించి మనతో మాట్లాడడానికి మన ఆకాశవాణి స్టూడియోలో ఉన్నారు Bharatiya Janata Party state president of minority Morcha Sheikh Baji గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
మన్ కీ బాత్ కార్యక్రమం వచ్చే నెలతో 10 సంవత్సరాలు పూర్తి చేసుకుంటోంది. ఈ కార్యక్రమం ప్రజలకు ఏ విధంగా స్ఫూర్తిని కలిగించిందని భావిస్తున్నారు?
ఖచ్చితంగా ఆనందదాయకమైన విషయం. మనసులో మాట, ఇది మన్ కీ బాత్ ప్రధానమంత్రి వారు చేపట్టినటువంటి ఈ కార్యక్రమం దేశవ్యాప్తంగా ఎంత ప్రాచుర్యం పొందింది అంటే దాదాపుగా దేశ ప్రజల యొక్క మనోభావాల్ని వారు తట్టిలేపినటువంటి పరిస్థితి. దాదాపు 10 ఏళ్ల క్రితం ఇదే విజయదశమి ముందు రోజున వారు చేపట్టినటువంటి ఈ యొక్క 10 ఏళ్ల ప్రస్థానం ఏదైతే ఉందో ఈరోజు పూర్తవుతున్న సందర్భంగా అందరికీ కూడా వారి ద్వారా శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. చాలా సంతోషం.
శ్రోతలే మన్ కీ బాత్ కార్యక్రమానికి అసలు భాగస్వాములు అని ప్రధానమంత్రి ప్రస్తావించారు. దీనిపై మీ స్పందన ఏంటి?
ఖచ్చితంగా కోట్లాది శ్రోతలు మన్ కీ బాత్ సుదీర్ఘ ప్రయాణంలో ప్రధానమంత్రి గారు వారు తెలియజేసిన విధంగా మర్చిపోలేనటువంటి అనేక మైలురాళ్లు ఉన్నాయని వారు చెప్పినటువంటి పరిస్థితి. కోట్లాది శ్రోతలు ఎవరైతే ఉన్నారో వారందరినీ భాగస్వాములుగా చేసినటువంటి పరిస్థితి. అనేక అంశాలు వారు సూత్రధారులుగా ఉండి తట్టినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క మాటకి వారు ఇస్తున్నటువంటి జవాబు చాలా అవసరమైనటువంటి స్థితి.
దేశమంతటా కురుస్తున్న వర్షాల గురించి మాట్లాడుతూ జల సంరక్షణ గురించి ప్రధానమంత్రి ప్రస్తావించారు. అదేవిధంగా క్యాచ్ the rain కార్యక్రమాలపై చర్చించారు. వీటి గురించి మా శ్రోతలకు వివరించండి.
ఆయన దేశవాసుల్ని ఉదహరిస్తూ గత కొన్ని వారాలుగా వివిధ ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. వర్షపు రోజుల్లో పొదుపు చేసుకున్నటువంటి నీళ్లు నీటి సంక్షోభ సమయంలో ఎంతగానో ఉపయోగపడతాయి. క్యాచ్ the rain వంటి ప్రచారాల వెనుక ఉన్నటువంటి భావన ఇదే. నీటి సంరక్షణ కోసం చాలామంది కొత్త కార్యక్రమాలు చేపడుతున్నందుకు ఆయన సంతోషిస్తున్నట్టుగా ఈ అంశంలో తెలియజేశారు. అలాగే ఒక ప్రయత్నం ఉత్తరప్రదేశ్లో వారికి కనిపించినట్టుగా చెప్పారు. ఇక్కడ క్యాచ్ the rain అనేటువంటి అంశం మనం తీసుకోవాల్సి వస్తే కురిసినటువంటి వాటర్ని ఏదైతే ఉందో రెయిన్లో వచ్చినటువంటి దాన్ని పట్టడంతో పాటుగా దాన్ని సంరక్షించడం. అదేవిధంగా నారీ శక్తిని తీసుకొని మధ్యప్రదేశ్లో సూర్యోదయమైనటువంటి ప్రాంతాలు డిండోరి రాయపుర గ్రామంలో పెద్ద చెరువు కట్టడం భూగర్భ జలాల యొక్క గణనీయంగా మారినాయి కట్టడం వల్ల. దీనివల్ల అక్కడ మహిళలకి లబ్ధి కలిగింది. ఈ అంశాలన్నీ కూడా క్యాచ్ the రెయిన్లో వారి యొక్క నీటిని ఒడిసిపట్టి దాన్ని కాపాడి దాన్ని వాటర్గా నిలవబెట్టుకొని దాని నుంచి ఆదాయం సంపాదించడం అనేది అద్భుతమైనటువంటి విజయంగా మనం పేర్కొనవచ్చు.
బాజీగారు, జలసహేలి కార్యక్రమంలో జల సంరక్షణలో మహిళల పాత్ర గురించి మన్ కీ బాత్లో ప్రధానమంత్రి ప్రధానంగా ప్రస్తావించారు. దేశవ్యాప్తంగా జరుగుతున్న ఈ కార్యక్రమాలను మా శ్రోతలకు వివరించండి.
నీటిని కాపాడాలని చెప్పని చేస్తున్నటువంటి ప్రతి ప్రయత్నం కూడా మన భవిష్యత్తుకి ఒక పునాదిగా మారుతుంది. నీటి సంరక్షణ కోసం చాలామంది కొత్త కార్యక్రమాలు చేపడుతున్నందుకు ప్రధానమంత్రి ఆయన సంతోషిస్తూ అలాంటి ప్రయత్నం ఎక్కడ జరిగిందో ఆయన ఉదహరించారు. ఉత్తరప్రదేశ్లో గుర్తింపు పొందినటువంటి ఝాన్సీ కానీ, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి గరాటి నది యొక్క జీవితాన్ని ఇచ్చినటువంటి జలసహేలిగా మారి ఆ ఉద్యమానికి మహిళలు తీసుకున్నటువంటి పరిస్థితి. జలసహేలిలో ఇసుక బస్తాలతో నింపి ఒక చెక్ డ్యామ్ను సిద్ధం చేయటం కానీ, వర్షపు నీరు వృధా కాకుండా చేసినటువంటి ప్రతి ప్రయత్నం కూడా స్ఫూర్తిదాయకమైనటువంటి పరిస్థితి. అదేవిధంగా మధ్యప్రదేశ్లో చతుర్పూర్ మహిళా ప్రయత్నాలు కూడా చాలా ప్రశంసనీయమని చెప్పని వారు తెలియజేశారు. అక్కడ కోప్ గ్రామంలో పెద్ద చెరువు ఎండిపోవడంతో మహిళలు దాని పునర్జీవానికి కృషి చేసినటువంటి వైనం కూడా చెప్పినటువంటి పరిస్థితి. దేశంలో ప్రతి మూల జరుగుతున్నటువంటి ఇటువంటి నీటి సంరక్షణ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో నీటి సంక్షోభాన్ని ఎదుర్కోవడంలో చాలా సహాయకారిగా ఉంటుందని చెప్పని ప్రధానమంత్రి వారు తెలియజేశారు. మీ చుట్టూ జరుగుతున్నటువంటి ఇలాంటి ప్రయత్నాల్లో మీరు కూడా తప్పుగా పాల్గొంటారని చెప్పని వారి ఆశాభావాన్ని వ్యక్తం చేయడం జరిగింది.
దేశాన్ని హరితవనంగా తీర్చిదిద్దాలన్న సంకల్పంతో ప్రధానమంత్రి తల్లి పేరుతో ఒక మొక్క ఏక్ పేడ్ మా కే నామ్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంపై ప్రధానమంత్రి వివరించిన తీరును మా శ్రోతలకు తెలియజేయండి.
దేశవ్యాప్తంగా దాదాపుగా 6 రాష్ట్రాల్లో అత్యధిక సంఖ్యలో జరిగినటువంటి పరిస్థితి. ప్రతి చోట ఈ యొక్క కఠినమైన వ్రతంగా నిర్వహించారు. దాదాపు ప్రతి స్కూల్లో కూడా 1500 మొక్కల పైగా నడిపారు. తమిళనాడులో మదురై నివాసి ఆమె ఎవరైతే వృత్తిరీత్యా ఉపాధ్యాయురాలైనటువంటి వారు ఔషధ మొక్కలు, వైద్య మొక్కలు, వైద్య మూలికల మొక్కలు అత్యధిక ఎక్కువగా ఉండేవారు. నేడు మదురైలో పెరిచియార్ గ్రామంలో ఒక ప్రత్యేకమైనటువంటి హెర్బల్ గార్డెన్స్ ఆమె రూపకల్పన చేశారు. ఇందులో 500 కంటే ఎక్కువైనటువంటి అరుదైన ఔషధ మొక్కలు ఉన్నాయి. వందల ఏళ్లుగా మన సంస్కృతిలో భాగమైన మన సాంప్రదాయ వారసత్వాన్ని సుభాశ్రీ ముందుకు తీసుకువెళ్తా ఉన్నారు. ఆమె హెర్బల్ గార్డెన్స్లో గతాన్ని, భవిష్యత్తుని అనుసంధానిస్తుంది. వారికి శుభాకాంక్షలు కూడా ప్రధానమంత్రి గారు తెలియజేయటం అనేది మనందరికీ గర్వకారణం.
ఈసారి మన్ కీ బాత్లో ఈ కార్యక్రమ ప్రసారంలో ప్రసార భారతి భూమికను ముఖ్యంగా ప్రస్తావించారు. దీనిపై మీరేమంటారు?
చాలా సంతోషం అని చెప్పని తెలియజేస్తున్నటువంటి అంశం ఇది. ఎందుకంటే ఈరోజు వారు ఉదహరించినట్టుగానే దూరదర్శన్, ఆకాశవాణిలో అనుబంధంగా ఉన్నటువంటి అందరినీ నేను అభినందిస్తానని చెప్పని వారు చెప్పడం మనకి ఆనందదాయకం. ఈ కార్యక్రమం దేశంలో 22 భాషలతో పాటుగా 12 విదేశీ భాషల్లో కూడా వస్తున్నటువంటి పరిస్థితి.
ఈ యొక్క మన్ కీ బాత్ కార్యక్రమాన్ని తమ ప్రాంతీయ భాషలో విన్నామని శ్రోతలు చెప్తున్నప్పుడు వారు ఆనందంగా ఫీల్ అయినటువంటి పరిస్థితి. ఈ ప్రతి ప్రాంతంలో వారు కూడా పాల్గొనటం, వారు చెప్పటం, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి బహుమతులు గెలుచుకోవటం ఆనందదాయకం.
బాజీ గారు, అక్టోబర్ 2తో 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్న స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమం గురించి ప్రస్తావిస్తూ దేశంలోని వివిధ రాష్ట్రాల్లో ప్రజలు అనుసరిస్తున్న విధానాలు, వ్యర్థాల నుండి సంపద, రెడ్యూస్, రీయూజ్, రీసైకిల్ వంటి వాటిని ప్రధానమంత్రి వివరించారు. ఆ విషయాలను మా శ్రోతలకు వివరించండి.
ఇది పూర్తిగా సంతోషకరమైన విషయం. చెత్తని చెత్తగా చూసే కన్నా వ్యర్థమైనటువంటి చెత్త నుంచి సమర్థమైనటువంటి అవకాశాలను కల్పించుకోవటం అనేది దేశ ప్రజల పట్ల ఆలోచన కలిగినటువంటిది. స్వచ్ఛ భారత్ అంశంలో ప్రధానమంత్రి ఆలోచన సరళే భిన్నమైనటువంటిది. స్వచ్ఛ భారత్ యొక్క మిషన్ విజయం వ్యర్థాల నుంచి సంపద అనేటువంటి ఆలోచన తీసుకున్నటువంటి రెడ్యూస్, రీయూస్, రీసైకిల్ అనేటువంటి సబ్జెక్ట్ని వారు తీసుకొచ్చి పరిచయం చేసినటువంటి వైనం, దానితో పూర్తిగా భారతదేశం యొక్క రూపురేఖలే మారిపోయాయి. పరిశుభ్రత సంబంధించినటువంటి జరుగుతున్న ప్రచారంలో వీలైనంత మంది ఎక్కువ మంది భాగస్వామ్యాలు చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేసినటువంటి ప్రధానమంత్రి వారికి అభినందనలు తెలియజేస్తూ, ఈ ప్రచారం ఒకరోజు ఒక సంవత్సరం జరిగేటువంటి ప్రచారం కాదు, యుగ యుగాలకి జరగవలసినటువంటి నిరంతర కృషి. మన కుటుంబ సభ్యులకి, స్నేహితులకి, పొరుగువారికి, సహోద్యోగులకి కలిపి పరిశుభ్రత ప్రచారంలో పాల్గొవాలని చెప్పని అందరినీ కోరటం అనేది ఆయన విశాలమైనటువంటి ఆలోచనకి ఒక ఉదాహరణ.
విదేశాల నుండి మన దేశ వారసత్వ సంపదను తిరిగి తీసుకువచ్చే అంశంలో ప్రధానమంత్రి తన అమెరికా పర్యటన గురించి ప్రస్తావించారు. దీనిని మీరు ఏ విధంగా చూస్తారు?
చాలా గర్వంగా చూస్తాం. చాలా ఆనందదాయకమైనటువంటి విషయం, మామూలు విషయం కాదు ఇది. ఇంత మునుపు పరిపాలించినట్టు ఏ ప్రధానమంత్రి చేయనటువంటి చొరవ, సాహసం ఈ ప్రధానమంత్రి చేశారు. వారు చేసినందువల్ల దాదాపు 300 పురాతన కళాఖండాలు భారతదేశానికి తిరిగి ఇవ్వటం జరిగింది. మనకందరికీ తెలుసు, ఛత్రపతి శివాజీ వాడినటువంటి ఖడ్గం ఏదైతే ఉందో అది విదేశాలను తీసుకొచ్చుకున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా జనకపురి నుంచి కొల్లగొట్టినటువంటి సీతమ్మ వారి యొక్క ఆనవాళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిని మనం వెనక తెచ్చుకున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఆయన అమెరికా పర్యటన జరిగినప్పుడు అనేకమైనటువంటి టెర్రకోట, రాయి, ఏనుగు దంతాలు, కలప, రాగి, కాంస్యం వంటి పదార్థాలతో తయారైనటువంటి అనేక వస్తువులు అమెరికా ఈరోజు మనకు అందించినటువంటి పరిస్థితి. దేవతల టెర్రకోట ఫలకాలు, జైన తీర్థాంకుల విగ్రహాలు, బుద్ధుని యొక్క ప్రతిమలు, కృష్ణుడి విగ్రహాలు, అనేకమైనటువంటి సంపద ఆ దేశంలో ఉన్నాయి. గత దశాబ్దాల్లో అనేక కళాఖండాలు, మన పురాతన వస్తువులు చాలా వరకు తిరిగి వచ్చినందుకు మనం గర్వంగా భావించాల్సిన అవసరం ఎంతైనా ఉందనేది నా అభిప్రాయం.
బాజీ గారు, ప్రస్తుతం మనం చూసినట్లయితే మారుతున్న కాలానికి అనుగుణంగా దేశంలో యువతకు వివిధ నూతన రంగాల్లో ఉద్యోగాల కల్పనతో పాటు నైపుణ్యాభివృద్ధికి, సృజనాత్మకతకు ప్రోత్సాహానికి అధిక ప్రాముఖ్యత ఇస్తామని చెప్పారు. దీన్ని మనం ఏ విధంగా చూడొచ్చు?
ప్రపంచంలో ఏ దేశంలో లేనటువంటి సంపద మన దేశంలో ఉన్నటువంటి అవకాశం మన యువత. దాదాపు 60% ఉన్నటువంటి యువత ఈ రోజున వారు చేస్తున్నటువంటి కృషి వల్లనే దేశంలో మనం ఇవాళ 5వ స్థానంలో అగ్రగామిగా ఉన్నటువంటి పరిస్థితి, నేడు అందుకోబోతున్నటువంటి 3వ స్థానంలో ఉన్నటువంటి పరిస్థితి.
పరివర్తన చెందుతున్నటువంటి కాలంలో ఉద్యోగాల యొక్క స్వభావాలు కూడా మారుతూ ఉన్నాయి. కొత్త రంగాలు పుట్టుకొస్తూ ఉన్నాయి. Gaming, animation, reel making, film making, poster making వంటివి వస్తున్నాయి. మీ ప్రతిభని, సృజనాత్మకతని ప్రోత్సహించడానికి భారత ప్రభుత్వ సమాచార మంత్రిత్వ శాఖ క్రియేట్ ఇన్ ఇండియా అనేటువంటి థీమ్తో 25 సవాళ్లను ప్రారంభించింది. ఇందులో పాల్గొని తమ యొక్క సృజనాత్మకతను ప్రదర్శించవలసిందిగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి క్రియేటర్లు ఎవరైతే ఉన్నారో, సృష్టిదారులు, వారందరికీ ప్రత్యేకమైన కోరిక ప్రధానమంత్రి వారు చెప్పటం అనేది ఇది మారుమూల మూలాలు ఉన్నటువంటి ఆలోచనతో పాటుగా యువతలో ఉన్నటువంటి ఉత్పాదక శక్తి గురించి తట్టిలేపినటువంటి వైనంగా మనం తెలియజేయవచ్చు.
వికసిత్ భారత్ దిశగా మేక్ ఇన్ ఇండియా ప్రస్థానాన్ని గురించి ప్రధానమంత్రి చర్చించిన అంశాలని మా శ్రోతలకు వివరించండి.
మేక్ ఇన్ ఇండియా గురించి మాట్లాడుతున్నప్పుడు ఆయన పేద మధ్యతరగతి ప్రజలతో పాటుగా ఎంఎస్ఎంఈలకు సంబంధించినటువంటి ప్రచారం చాలా ప్రయోజనాలకు పొందడం చూసి సంతోషంగా ఉన్నానని చెప్పినటువంటి వైనం యొక్క ప్రచారం ద్వారా ప్రతి వర్గానికి చెందినటువంటి ప్రజలకి తమ ప్రతిభను ప్రదర్శించేందుకు అవకాశం లభించిందని చెప్పినందుకు గర్వపడుతూ ఉన్నారు. వాస్తవంగా దేశ యువశక్తి కారణంగా యావత్ ప్రపంచం దృష్టి మనపై ఉంది. ఆటోమొబైల్స్లో కానీ, టెక్స్టైల్లో కానీ, ఏవియేషన్లో కానీ, ఎలక్ట్రానిక్స్ అండ్ డిఫెన్స్లో కానీ అన్ని రంగాల్లో దేశీయ ఎగుమతుల్లో నిరంతరం పెరుగుతూ వస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా దేశంలో నిరంతరంగా ఎఫ్డిఐలు, విదేశాల్లో ఉన్నటువంటి అనేకమైనటువంటి ఆ ఇన్వెస్టర్స్ ఏవైతే ఉందో, ఫారిన్ డిజిస్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉందో దాదాపుగా ఎక్కువ సంఖ్యలో వస్తున్నటువంటి పరిస్థితి. దీనికి సంతోషించదగినటువంటి విషయంగా నేను భావిస్తా ఉన్నాను.
బాజీ గారు, మొత్తంగా ఈసారి ప్రసారమైన మన్ కీ బాత్ కార్యక్రమంలోని ముఖ్య అంశాలను మా శ్రోతలకు వివరించండి.
ఇక్కడ ఒకటి మనం గుర్తుంచుకోవాలండి. ఈ పండగ సీజన్లో మీరు ఏది కొనుగోలు చేసినా అది మేడ్ ఇన్ ఇండియా అయి ఉండాలి. స్వదేశీ ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో వాటిని మనం ప్రోత్సహించాలి. అదేవిధంగా స్వదేశీ విధానాన్ని కూడా కొనసాగించాలి. ఒకనాడు ఆంగ్లేయుల పోరాటాన్ని వ్యతిరేకంగా విదేశీ వస్తువుల బహిష్కరణ కోసం పాల్పడినటువంటి స్వతంత్ర పోరాట స్ఫూర్తి మనం ఈ సందర్భంగా గుర్తు తెచ్చుకోవాల్సినటువంటి బాధ్యత ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క భావజాలంలో మనకు కనిపించినటువంటి అంశం. దీంతో కేవలం మట్టి దీపాలు కొనటం వోకల్ ఫర్ లోకల్ కాదు, మీ ప్రాంతంలో తయారైనటువంటి స్థానిక ఉత్పత్తులను వీలైనంత ఎక్కువగా ప్రచారం చేయాలి. 2 నెలల వరకు పూజలు, వ్రతాలు, పండుగలు, ఉత్సాహమైనటువంటి ఆనందాల వాతావరణం మన చుట్టూ ప్రవహిస్తున్నటువంటి సందర్భంలో రాబోయే పండుగలు కూడా స్వదేశీ ఆలోచనతో, భావజాలంతో మనం ముందుకెళ్దామని చెప్పిన ప్రధానమంత్రి వర్యులు చెప్పినటువంటి మాట ఏదైతే ఉందో ఈ స్ఫూర్తిదాయకం, భవిష్యత్తు భారత దర్శనికి ఆనందదాయకం. అడుగులు వేద్దాం, భారత్ని పునర్నిర్మాణం చేద్దాం.
కృతజ్ఞతలు బాజీ గారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం గురించి మా శ్రోతలకి సవివరంగా వివరించారు. కృతజ్ఞతలు.
చాలా సంతోషం. మీ అందరి ద్వారా శ్రోతలందరినీ కలుసుకునే అవకాశం, నరేంద్ర మోడీ గారి యొక్క భావజాలాన్ని మీ ముందు చెప్పుకున్నటువంటి అవకాశం కల్పించినందుకు మీకు, శ్రోతలకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. నమస్కారం.
మన్ కీ బాత్ మనసులోని మాట 114వ సంచికపై ప్రత్యేక కార్యక్రమాన్ని ఇప్పటివరకు విన్నారు. అతిథి Bharatiya Janata Party state president of minority Morcha Sheikh Baji గారు. వ్యాఖ్యాత సాయి సిస్లా. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి విజయవాడ కేంద్రం.